చూడండి, కమ్ here ఇక్కడికి రా, గో there అక్కడికి వెళ్ళు, సిట్ డౌన్ కూర్చో, స్టాండ్ అప్ నుంచో, రైట్, don't touch ముట్టుకోకు తాకకు, గెటప్ ఎర్లీ త్వరగా లేవు, don't forget మర్చిపోవద్దు, కమ్ ఫాస్ట్ త్వరగా రా, ఓపెన్ it తెరువు, క్లోజ్ it మూయి, don't cry ఎడవకు, బీ కేర్ఫుల్ జాగ్రత్తగా ఉండు, స్లీప్ వెల్ బాగా నిద్రపో, వేకప్ లేవు, లుక్ there అక్కడికి చూడు, కాల్ హిమ్ అతని పిలువు, కాల్ మీ నన్ను పిలువు, ఈట్ వెల్ బాగా తిను, డ్రింక్ వాటర్ నీరు తాగు, వేర్ it ఇది వేసుకో, టేక్ బాత్ స్నానం చెయ్యి, కమ్ ఇన్ సైడ్ లోపలికి రా, గో అవుట్ సైడ్ బయటికి వెళ్ళు, don't run పరిగె పరిగెత్తకు, don't shout అరవకు, don't laugh నవ్వకు, స్టడీ వెల్ బాగా చదువు, రైట్ this ఇది రాయి, రీడ్ this ఇది చదువు, టెల్ మీ నాకు చెప్పు, కమ్ అలాంగ్ నా తోడురా, స్టే here ఇక్కడ ఉండు, టేస్ట్ it రుచి చూడు, this one ఇది, that one అది, టేక్ కేర్ జాగ్రత్త, నెవర్ మైండ్ పర్వాలేదు, షటప్ నోర్ముయ్యి, రైట్, గివ్ మీ నాకు ఇవి, that's enough ఇది చాలు.